మీడియా వంశీ టీవీ మోర్డ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి తొమ్మిదిన టాలెంట్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ జరగనుంది ఈ వేడుక మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమవుతుందని నిర్వాహకులు తెలిపారు తార్నాకలోని సౌమిత్ మీడియా కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ వంశీ టీవీ అండ్ సౌమిత్ మీడియా చైర్మన్ డాక్టర్ వంశీ కృష్ణ మోర్డ్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ అంధేకర్ శ్రీనివాస్ ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించారు ఈ ఫిలిం ఫెస్టివల్లో షార్ట్ ఫిలిమ్స్ డాక్యుమెంటరీలు ఫ్యూచర్ ఫిలిమ్స్ మ్యూజిక్ కేటగిరీలలో నూట యాభైకి పైగా ఎంట్రీలు అందాయని నిర్వాహకులు తెలిపారు జ్యూరీ కమిటీ సామాజిక స్పృహ కలిగిన సందేశాత్మక చిత్రాలకు అవార్డులు అందించనుంది ఈ కార్యక్రమంలో పలువురు సినీ ప్రముఖులు రాజకీయ నాయకులు పాల్గొననున్నారు ఫిబ్రవరి తొమ్మిదిన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలోని ఎన్టీఆర్ ఆడిటోరియంలో టాలెంట్ అవార్డ్స్ ప్రధానోత్సవం ఈ కార్యక్రమానికి తెలంగాణ ఫిలిం ఛాంబర్ చైర్మన్ ప్రాతాని రామకృష్ణ గౌడ్ ప్రొడ్యూసర్ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ ప్రముఖ నటులు టార్జాన్ చిట్టిబాబు డాక్టర్ ఖాన్ సీనియర్ రాజకీయవేత్త వేణుగోపాలచారి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కన్వీనర్ ఒప్పల శ్రీనివాస్ గుప్తా టీజీ ట్వంటీ ఫోర్ యాసిఫ్ పాషా తదితరులు ముఖ్య అతిథులుగా హాజరుకారున్నారు ఈ కార్యక్రమంలో సౌమిక్ మీడియా అండ్ వంశీ టీవీ చైర్మన్ డాక్టర్ వంశీకృష్ణ మోడ్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ అందేకార్ శ్రీనివాస్ ప్రముఖ మోడల్ మీనూ సింగ్ మిసెస్ తెలంగాణ ప్రియాంక ఫెస్టివల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఫరీంద్ర టీజీ ట్వంటీ ఫోర్ సీఈఓ యాసిఫ్ పాషా విజయ్ చిత్ర ఎడిటర్ గుర్రపు విజయ్ కుమార్ వైబ్ మీడియా గ్రూప్ అధినేత శ్రీధర్ యాలాల ప్రజా ప్రశ్న బ్యూరో చీఫ్ గౌటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు సో ఈ ఈవెంట్ ఏంటంటే చాలా అద్భుతంగా అమోహంగా జరుగుతుంది మనకు ఎంతోమంది ప్రముఖులు ఈ యొక్క ఈవెంట్ యొక్క ఇన్ఫర్మేషన్ మన మినిస్టర్ అయినటువంటి కోమట్ రెడ్డి గారి వరకు కూడా చేరింది సో మనం చాలాసార్లు కలిసాం త్వరలో మాకు వారి నుంచి కూడా ఆహ్వానం అందుతుంది వారిని కూడా మేము వారు కూడా రావడానికి సముఖత తెలియజేస్తున్నారు సో ఇంత మనం ఏంటంటే ఇంత మంచి ప్లాట్ఫారం అనేది క్రియేట్ చేస్తున్నాం సో మీరందరూ కూడా ఈ యొక్క ఈవెంట్ని సపోర్ట్ చేసి ఇలా కాదు నాలుగు చేతులు కలిస్తేనే తప్పట్లు సో అందరూ నాలుగు చేతులు కలిసి మనకు ఈవెంట్ని ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ తొమ్మిదో తారీఖు పొట్టి స్వామి తెలుగు యూనివర్సిటీలో జరిగే ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుచున్నాం సో ఈ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్ ఫెస్టివల్లో షార్ట్ ఫిలిమ్స్ డాక్యుమెంటరీస్ ఫీచర్ ఫిల్మ్స్ ఇలాగా ఓన్లీ మన దేశం కాకుండా ఇంటర్నేషనల్ ఎంట్రీస్ కూడా మాకు ఉన్నాయి ఇంకొక ముఖ్య అవకాశం అనేది ఈ యొక్క ప్లాట్ఫారంలో మనం కలెక్ట్ చేస్తున్నాం రాబోయే ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ రిలీజ్ అయ్యే పది సినిమాల వరకు వారి యొక్క న్యూ వాళ్ళని ఎంకరేజ్ చేయడం గురించి వారు న్యూగా రిలీజ్ అయ్యే సినిమాల యొక్క టీజర్ కానీ ట్రైలర్ కానీ సాంగ్ కానీ మన ఈవెంట్లో లాంచింగ్ చేసుకోవడానికి కూడా మనం అవకాశం కల్పిస్తున్నాం సో ఇన్ని రకాల ఆపర్చునిటీస్ అవకాశాలు అనేవి మనం కల్పిస్తున్నాం సో పేద పేదని కాదు అందరూ గొప్ప అందరూ కూడా గొప్ప సో ఎవరైనా కళలు ఎందు కళల ఎందు ఇంట్రెస్ట్ ఉండి కళ కళలందు ముందుకు వెళ్దాం అనుకున్న ఎప్పుడూ కూడా మా యొక్క వీకే క్రియేషనల్ ఎంటర్టైన్మెంట్ టీవీ సోమెత్ మీడియా ఇలా మా సంస్థలన్నీ కూడా ఎప్పుడూ కూడా తల వంచి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ అందరు కూడా వెల్కమ్ హార్డ్వర్క్ చేసి రియల్ టాలెంటెడ్ వాళ్ళకి నెక్స్ట్ మేము తీసే యాడ్ షూట్ కానీ ఫిలిం కానీ ఫర్దర్గా మా కోరిలేటెడ్ ఫ్రెండ్స్ కానీ ఎవరున్నా కూడా ఫస్ట్ ఇందులో వచ్చేసి నిజమైన కళాకారుకి ఎప్పుడైనా మేము సపోర్ట్ చేయడానికి ట్వంటీ ఫోర్ డేస్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్లో ఉంటాం సార్ డైరెక్ట్ కానీ ఆన్లైన్ కానీ ఏదైనా కూడా మేము ఈరోజు నిర్వహించే ఫిబ్రవరి తొమ్మిదిన మేము ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ని ఎందుకు అంటే మా ఆర్గనైజేషన్ స్టార్ట్ అయ్యి ఇరవై ఎనిమిది సంవత్సరాల వార్షికోచాం ప్లస్ సారు గారిది ఒక మూడు సంవత్సరాల వార్షికోత్సవం దీని సందర్భంగా మనం ఒక పేరు పెట్టాలనే ఉద్దేశంతో మామూలు ఒక రాజకీయ నాయకులు ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలంటే ప్రజా గర్జన జనగర్జన సినిమా గర్జన ఇలాంటి పెడతారు కాబట్టి మేము కూడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అని అంటే మామూలు సినిమా వాళ్ళు మాత్రమే ఇంటర్నేషనల్ అంటే నేషనల్ అండ్ సినిమాకు సంబంధించి చేస్తారు కాబట్టి మా యొక్క ప్రైవేటు మా యొక్క ఆర్గనైజేషన్ ద్వారా చేయడం కూడా మాకు చాలా గర్వంగా ఉంది ఎందుకంటే పేద కళాకారులు ఇంతవరకు కూడా సారి గారు చెప్పారు అయితే ఆ పేద కళాకారులు ఎవరై అంటే ముఖ్యంగా మాకు డప్పు కళాకారులు కూడా మాకు ఎంట్రీస్ వచ్చినాయి డప్పు కళాకారులు అంటే మామూలుగా మీకు గ్రామీణ ప్రాంతాలు తెలిసి ఉండొచ్చు ఆ డప్పులైంది ఏ పని కూడా సాగదు మామూలుగా ఊర్లో అయితే అటువంటి వాళ్ళు ఆదిలాబాద్లో గుస్సా డాన్స్ అని బాగా ఐడియా ఉండవచ్చు అన్నారు ఈ కిరీటాలు అయితే నెమ్మలు పెట్టుకొని చేస్తూ ఉంటారు అలాంటిది కూడా మాకు ఎంట్రీస్ వచ్చినాయి అంటే పేద కళాకారులు అని కాదు కళాకారుడు అన్నప్పే పెద్దవాడు అంతే పేద పెద్ద అనేది ఏం లేదు కాబట్టి వీళ్ళందరినీ ఆహ్వానించి వీళ్ళందరికీ ఒక వేదిక తీసుకురావడం ఎందుకంటే ఒక వేదిక ఉంటేనే వాళ్ళు అభివృద్ధి అనేది ఆలోచన ఉన్నది కాబట్టి మాకెవరు గుర్తించలేరు మాకు ఎవరు గుర్తించలేరని మా దగ్గరికి అంటే చాలా అప్లికేషన్స్ వచ్చినాయి చాలా మాకు నామినేషన్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళ నామినేషన్స్ మేము స్వీకరించి వాళ్ళకు మేము తగు విధంగా గౌరవంగా సత్కరించి వాళ్ళకు కార్యక్రమాల ద్వారా వాళ్ళకు సన్మానం చేసి వాళ్ళకు ఒక ఒక వేదిక ద్వారా వాళ్ళకు మనం ఒక సత్కారం అందించి వాళ్ళకు అవార్డు ద్వారా గుర్తింపించి వాళ్ళ ఒక ప్రముఖమైన స్థానం అంటే వాళ్ళు ఉన్నరే మొదలై ప్రముఖులు అని అనుకోవచ్చు కాబట్టి ఆ ప్రముఖానికి ఇంకా ప్రముఖ స్థానాన్ని మనం ఒక వేదిక ద్వారా మనం ఇస్తున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సంతోషపడుతున్నాం దీనికి మన సినిమా టోపీ శాఖ మంత్రి గారు కొమ్మటిరెడ్డి వెంకటరేష్ సార్ కూడా స్పందించి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేసినారని తెలిసింది ఆయన కూడా వచ్చి మా కార్యక్రమానికి ఇంకా మాకు చేయుతను ఇచ్చినట్లయితే ఇంకా ప్రభుత్వం ద్వారా కూడా కొద్దిగా మాకు గుర్తింపు పొందినట్లుందని మేము సంతోషపడతాము ఎందుకంటే మేము ఎక్కడో మారుమూల గ్రామంలో నిర్వహించిన కార్యక్రమాలకు ఇప్పుడు పట్టణంలో ఒక అవార్డు అనే ద్వారా వాళ్ళకు మనం పేద కళాకారులు మరియు ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో మూలకు పడి వాళ్ళు వెనుకబడి ఉన్నట్లు వాళ్ళని మనం వెలుగు తీస్తున్నాం కాబట్టి ప్రభుత్వం తరఫున మాకు సహకారం అందిస్తే ఇంకా బాగుంటుందని ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఉన్నాము హలో ఎవ్రీవన్ మై నేమ్ ఇస్ మీను సింగ్ మోడల్ And subtitle holder in Mrs. World International. And right now, I'm am an ambassador of this event, Grand Event, International Film Festival Talent Award. Here, we will see all the talent and hard work of the actors and filmmakers who are doing web series albums advertisement in every field we are categorizing everyone and most welcome to this event we are looking forward for all of you for this grand event and we are working very hard for the success of this event thank you so much